గారి 79 సంవత్సరాలు పూర్తి చేసుకొని 80 సంవత్సరాలకు ఆ వయసు రీత్యా అడుగుతున్నటువంటి శుభ సందర్భంలో మీ అందరికీ electronic media, print media, Congress సోదరులు, మార్కెట్ చైర్మన్, 8 సంవత్సరాల క్రితం జరిగినటువంటి భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడం కోసం ఈ చిదంబరం హోంశాఖ మంత్రితోని ప్రకటన చేయించడం జరిగింది. అప్పుడు కేసీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రి నిరాహార దీక్ష పడితే ఆ నిరాహార దీక్షను విరమింప చేసే సందర్భంలో జరిగినటువంటి సంఘటన ఇది. ఆర్టికల్ 3 మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే కొత్త రాష్ట్రాలు ఎట్లా ఏర్పాటు చేయొచ్చు అనేటువంటి విధి విధానాలు భారత రాజ్యాంగంలో ఏర్పాటు చేస్తే ఆ రాజ్యాంగం ప్రకారంగా మన తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావమైంది. అప్పుడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి, మీరా కుమార్ గారు స్పీకర్, మన ప్రస్తుత మన ఎమ్మెల్యే, మన మంత్రి, పార్లమెంట్లో పార్లమెంట్ మెంబర్, కాంగ్రెస్ పార్లమెంట్ మెంబర్లు చాలామంది చాలా గొడవ చేసి మొత్తం పార్లమెంట్ తలుపులు పెట్టి బిల్లు పాస్ చేసినటువంటి సంఘటన. ఆ సందర్భంలో మన పార్లమెంట్ మెంబర్ అప్పుడు ఇప్పుడు మంత్రి గారు అయినటువంటి పొన్నం ప్రభాకర్ అన్న గారి మీద లగడపాటి రాజగోపాల్ కళ్ళు పోయేటట్టు పెప్పర్ స్ప్రే దాడి చేశారు. ఇంత దాడిలో గురై తెలంగాణ ఇస్తే ఇవాళ తెలంగాణ 10 సంవత్సరాలు ఇక్కడ తెలంగాణ ప్రజలంతా ఎంతో నమ్మకంతో నిజమేదో చేసిండు కదా, ఉద్యమం చేసిండు కదా అని రెండు పర్యాయాలు ఆయన చేతుల గవర్నమెంట్ పెడితే 4 ప్రాజెక్టులు సిద్దిపేట జిల్లాలో కట్టుకున్నాడు. అంతకన్నా ముందు 5 సంవత్సరాల ముందే ఇక్కడ వేసినటువంటి 3 ప్రాజెక్టులు, ఒకటి తోటపల్లి, ఒకటి గౌరవెల్లి, ఒకటి గండిపల్లి. తోటపల్లి ప్రాజెక్టు 1603 ఎకరాల జాగను కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయిస్తే ఆ భూమినంతా ఈ గట్ల నరసింగపూర్ దొరలకు కట్టబెట్టడానికి పన్నాగంగా పన్ని దాన్ని హెడ్ రెగ్యులేటర్ దాన్ని అక్విడేట్ అనే ఒక సాకుతోని దాన్ని కట్టలే. గౌరవెల్లి ప్రాజెక్టును 98% పూర్తి చేసినామంటారు. మరి ఆనాటి ఈ రాములు సారే ఇప్పుడున్నాడు. 98% చేస్తే 2% కానీ తట్టుకున్నదా? నీళ్ళు 1,16,000 ఎకరాలు గండిపల్లి ముచ్చటైతే అక్కడ మన మాజీ జడ్పీటీసీ, మాజీ ఎంపీపీ నీళ్ళు నాయక్ ఇంటి ముంగట, పటేల్ సౌదాగర్ మల్లారెడ్డి గారి ఇంట్లో ఇవన్నీ మిషన్లు పెడితే గండిపల్లి తుప్పు పట్టిపోయినా తప్ప పనే చేయలేదు. ఏమన్నట్టు ఒక ఊత పదం నేర్చుకున్నారు, మీరు తట్టాడు మట్టి తీయలేదని. 12.5 కిలోమీటర్ల సొరంగ మార్గం ఒకటే తట్ట అవుతుందా?
12.5 కిలోమీటర్ల గౌరెల్లి ప్రాజెక్టు 1.5 టీఎంసీ చిన్నది, అది కూడా ఒకటే కట్ అవుతుందా? అంటే మీరు ఎన్ని తాటల అక్రమ ధనం తిన్నారో ఈ సందర్భంలో మనం అర్థం చేసుకోవచ్చు. ఎంత అవినీతి పార్టీ మీది అని సందర్భంగా మీరు కూడా గుర్తు చేసుకోవాలి, మీరు కూడా ఆలోచించుకోవాలని సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. 37.5 కిలోమీటర్ల కాలువ మొత్తం తుమ్మలు మొలిసినాయి. అటు 16.5 కిలోమీటర్లు 2 సంవత్సరాల దాకా మొత్తం తుమ్మలు మొలిసి చెట్లు అయిపోయినాయి. మరి అవి అన్నా కనీసం శుభ్రం చేసిర్రా? ఏమన్నా అంటే ట్రయల్ రన్ చేసినాం, ఏమన్నా అంటే ట్రయల్ రన్. సొరంగ మార్గంలోకి వెళ్ళి నీళ్ళు వస్తే మోటార్ పెడితే ట్రయల్ రన్ చేస్తే నీళ్ళు వస్తాయా? ఆనాడు మా తోకలే అన్నారు గ్రీన్ ట్రిబ్యునల్ పోయిన వాళ్ళు. మరి ఇవాళ మా తోకలు అయితే మళ్ళీ మీరైతే వెనక్కి వెళ్ళి సపోర్ట్ చేస్తారు. మా హుస్నాబాద్లో మీకు నచ్చిన దేవాలయంలోకి రండి, తడిబట్ట స్నానం చేసి మీరు చేయలేదని చెప్పి ఇలా వాళ్ళు ఒప్పించడం జరిగింది. మొన్ననే 3వ తారీఖు నాడు ముఖ్యమంత్రి వచ్చి స్తూపం దగ్గర చెప్పడం జరిగింది. తెల్లారొచ్చి మీరు ఇదంతా ఒకటి ఫెయిలు, ఇది ఫేకు, ఇది ఓట్ల కోసం పెడతారా అనబడుతుంది. కనీసం కొద్ది రోజులన్నా, ఒక నెల రోజులన్నా ఆగే ఓపిక ఉన్నదా? ఈ తెలంగాణ దివాస్, తెలంగాణ దివాస్ ఎట్లయితే బాబు 1200 మంది చచ్చిపోయారని చెప్తారు. ఉద్యమంలో పనిచేసిన 500-600 మందిని ఒక్కరు కూడా ఒక పదవికి లాస్ట్ కోదండరావు సభ కూడా పార్టీలోకి నిలబెట్టి ఉద్యమంలో పార్టీకి వ్యతిరేక ద్రోహులను మంత్రులు చేస్తారు. మిమ్మల్ని ఎవరు నమ్మాలి, ఎట్లా నమ్మాలి? ఇప్పుడు 16, 6 హామీలు, 13 గ్యారంటీలు చేయాలని పడుతుంది. 420 హామీలు ఇచ్చిందట. అంటే 420, అసలు 420 పార్టీ మీది. అలాంటి వ్యక్తులను మీ పార్టీలో చేర్చుకున్నారు. 10 ఏళ్ళు నమ్మితే మీరేం చేయలేదు. 5.5 లక్షల కోట్లు అప్పు చేశారు. మొత్తం ఈ రాష్ట్ర డబ్బంతా కడుపు గంజి పెడితే జనం మల్లెపూలకి ఎడుతుంది అన్నట్టు ఈ డబ్బంతా తీసుకుపోయి పంజాబ్లో, హర్యానాలో దేవుళ్ళ పేరు మీద పంచిపెట్టి మీరు వందల వందల కోట్ల రూపాయలు ఇల్లు కట్టుకొని, లక్షల రూపాయల వాచ్లు పెట్టుకొని తెలంగాణ అంతా సర్వనాశనం చేసి ఇవాళ ఏదో చిలక పలుకులు వారికి ఇవాళ తెలంగాణకు అన్యాయం జరిగిందని సానుభూతి ఉపన్యాసాలు ఇస్తే కాదు. మీరు ఒక 10 ఏళ్ళ నుండి ఒక రేషన్ కార్డు ఇచ్చారా? ఒక కళ్యాణ లక్ష్మి ఇచ్చి ఒక సీఎం కిట్ ఇస్తే 2,500 రూపాయల సీఎం కిట్టు, 4 సబ్బులు, 2 పౌడర్లు పెట్టిస్తే అది 16,500 రూపాయలు రాసుకున్నారు. ఇవాళ రాని మరి పోయి చూసుకోపోర్రి. వాటి మీద మీరు ఆలోచన చేసుకోవాలి, ఆత్మవిమర్శ చేసుకోవాలి. సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా తెలంగాణ ఆవిర్భావం అయింది 56 సంవత్సరాల క్రితం, 1969-70లో. శ్రీమతి ఇందిరాగాంధీ కూడా తెలంగాణ చేయడానికి వెనక ముందు అయింది. రెండు రాష్ట్రాల్లో ఇబ్బంది అవుతుందని తెలిసినా తెలంగాణ ఇవ్వాలి, అది మన వాట, మన కరీంనగర్లో చెప్పింది సోనియా గాంధీ గారు అని చెప్పి మాట ఉంది. కాబట్టి తెలంగాణ ఇస్తే దాన్ని ఒక ఏదో మాట ఉంటుంది తెలంగాణలో, కానీ గాడిది ఈయన వేసింది కానీ నాకు తెలియదు అన్నట్టు మీరు ఏం చేసారో ఏం చేసారో రాష్ట్రాన్ని అంతా ఖరాబ్ చేస్తారు.
ఈ సందర్భంగానైనా మీరు క్రమశిక్షణ ఉండి ప్రజాస్వామ్యాన్ని గౌరవించి ఏమనంటే పాలు పోతారు. పాలు లేకుండా చాలామంది హాస్పిటల్లో బాధపడతారు. కడుపులో మొత్తం ఈగలు ఉన్నాయి. ఇంకా పాలు పోసుడు బంద్ పెట్టి రాదు.
దవాఖాన కాదు, అన్ని దవాఖానాలు ఇవ్వాలి మనం పనులు.
అభివృద్ధి ప్రదాత 6,000 కోట్ల రూపాయలు డెవలప్ చేశారట ఈ నియోజకవర్గాన్ని. మరి 6,000 కోట్లు చేస్తే ఈ సమస్యలన్నీ ఎట్లున్నాయి? ఏది మాట్లాడినా అందాజకు మాట్లాడుర్రి, గౌరవంగా మాట్లాడుర్రి, వాస్తవం మాట్లాడుర్రి, శాస్త్రీయంగా మాట్లాడుర్రి, సమంజసంగా మాట్లాడుర్రి అని వాళ్ళకి తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ ద్వారా ఈ దేశాల నాలుగు ప్రధానమైన సమస్యలు వచ్చినాయి, వస్తున్నాయి. ప్రజాస్వామ్యానికి విలువ లేకుండా చేస్తారు. భారత రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టిస్తారు. దాన్ని దీనికే పుట్టలు భారత రాజ్యాంగం ఉన్నది, దాన్ని నిర్వీర్యం చేస్తారు. అంబేద్కరిజాన్ని సర్వనాశనం చేస్తారు. ఎన్నికల విధానాన్ని ఇంకా కొలాప్స్ చేసి బీహార్లో మొన్న ఎన్నికలు వస్తే 24 లక్షల ఓట్లు కాంగ్రెస్కి వస్తే 4 ఎమ్మెల్యే సీట్లు గెలుస్తుందా? మరి బీజేపీ వాళ్ళు 80,000 90,000 సీట్లు వస్తేనే వాళ్ళు 202 సీట్లు ఎట్లా గెలుస్తారు? ఇంత బోగస్ సిస్టమ్ చేసి ప్రజాస్వామ్యాన్ని మీదికే ప్రజాస్వామ్యాన్ని చెప్తూ అంత మోసం చేస్తారు. 150 సంవత్సరాల తర్వాత వందే మాతరం మీద నిన్న ప్రత్యేకమైన చర్చ పెట్టి మోడీ గారు మాట్లాడతారు. 1937లో బెంగాల్లో మహాత్మా గాంధీ, రవీంద్రనాథ్ ఠాగూర్, వల్లభాయ్ పటేల్ వీళ్ళందరి సమక్షంలో అంటున్న కొన్ని మాటలు, కొన్ని చరణాలు ఇప్పటికి దేశం విడిపోయేటట్టు ఉన్నదని చేస్తే అది నెహ్రూ ద్రోహం చేసిండని నిందలేస్తారు. ఒక నెహ్రూ ఉన్నాడా? 10 ఏళ్ళ స్వాతంత్రం వచ్చింది. ఏది మాట్లాడినా న్యాయంగా మాట్లాడుర్రి, న్యాయంగా నిలబడుర్రి. మీరు ఆర్ఎస్ఎస్ తింటే, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ తింటే దాన్ని బ్రిటిష్ వాళ్ళకు మీ వీర సావర్కరే ఎన్నోసార్లు ఒప్పందం చేసి దేశ స్వాతంత్రం రాకుండా చేసిండని కుక్కలు ముక్కలు ఎన్నో వాస్తవాలు.